Hi everyone, నేను Sushma. Welcome back to HS Crazy Thoughts. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి egg curry. ఇది డైలీ చేసుకునే egg curry కాదు, ఇది టమోటా omelette curry. ఇది చపాతీలోకి, రోటీలోకి అండ్ రైస్లోకి సూపర్ ఉంటుంది. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఇప్పుడు నేను 4 ఎగ్స్ తీసుకుని పగలగొట్టుకుంటున్నా. ఇప్పుడు నేను 4 ఎగ్స్ పగలగొట్టుకున్నాను కదా, దీంట్లో నేను 1 స్పూన్ కారం వేస్తున్నా, కొంచెం పసుపు వేసాను, ఆ తర్వాత కొంచెం సాల్ట్. మనం దీన్ని బాగా బ్యాట్ చేసుకోవాలి, చాలా బాగా బ్యాట్ చేసుకోవాలి. మనం నురుగొచ్చేంత వరకు బాగా బ్యాట్ చేసుకుంటే అప్పుడు మనకు ఆమ్లెట్ ఫ్లఫీగా ఉంటుంది అండ్ తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. సో వీలైనంతవరకు బాగా బ్యాట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నురుగొచ్చేలాగా మనం బ్యాట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆమ్లెట్ కోసం తాలింపు గిన్నె పెట్టుకున్నా, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బీట్ చేసుకున్న ఎగ్ని వేస్తున్నా. నేను ఇప్పుడు పైన కూడా ఆయిల్ వేస్తున్నాను కొంచెం. చూడండి, మనకి ఆమ్లెట్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను కర్రీ కోసం కడాయి పెట్టుకున్నా. కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసా అండ్ కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు నేను కట్ చేసుకున్న 3 ఆనియన్స్ వేసుకోవచ్చు, దాంట్లో సన్నగా కట్ చేసుకోవాలి మనం. ఈ ఆనియన్స్ అనేది మనం బాగా వేపుకోవాలి, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మనం. ఆ తర్వాత ఒక 3 టమోటాస్ సన్నగా కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేస్తున్నా.
మనం టమోటాలు అనేది బాగా మెత్తగా వేపుకోవాలి. అండ్ నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. ఒక 3 పచ్చిమిర్చిలు కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేస్తున్నా. అండ్ ఇప్పుడు నేను చిటికెడు పసుపు వేస్తున్నా. పసుపు వేసాను కాబట్టి మొత్తం ఇట్లా బాగా మిక్స్ చేస్తున్నా. చూడండి, టమోటా అనేది మనకి ఈ విధంగా బాగా స్మాష్ అయింది. ఇప్పుడు 1 స్పూన్ కారం వేస్తున్నా. అండ్ 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నా. కారం సాల్ట్ వేసాను కాబట్టి మొత్తం ఇలా ఒకసారి కలుపుకుంటున్నా. ఇప్పుడు గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకుంటున్నా. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. వాటర్ అనేది మరీ ఎక్కువ వేసుకోకు, మరీ తక్కువ, ఇలా మీడియంగా వేసుకుంటే తినేటప్పుడు కొంచెం గ్రేవీగా బాగుంటుంది మనకి. ఇప్పుడు నేను హాఫ్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేస్తున్నా. ధనియాల జీలకర్ర పొడి వేసాను కాబట్టి ఒక 2 మినిట్స్ మనం ఉడికించుకుందాం. ఇప్పుడు నేను ఉప్పు కారం అన్నీ సరిపోయినదో టేస్ట్ చేస్తున్నా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి నాకు. ఉప్పు కారం సరిపోయింది కాబట్టి నేను ఇంకా ఆమ్లెట్ చేస్తున్నా. ఇప్పుడు ఆమ్లెట్ వేసాను కాబట్టి ఈ కర్రీ గ్రేవీకి దీని మీద వేస్తున్నా, ఆమ్లెట్ మీద. మొత్తం అన్నిటికీ బాగా వేసుకోవాలి మనం ఈ గ్రేవీ అనేది. ఆ తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం మనం మూత పెట్టి. చూడండి, ఎంత టేస్టీ అయిన ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయింది మనకి. వేడి వేడి అన్నంలో వేడి వేడి ఈ కర్రీ వేసుకుని ఈ ఆమ్లెట్ తింటుంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అండ్ ఆమ్లెట్కి చాలా స్మూత్గా ఫఫీగా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి.